హాయ్ అండి, ఇది నిన్న మిడ్ నైట్ జరిగిన ముచ్చట్లండి. ఈ బాండింగ్ సపోర్టింగ్ గురించి వచ్చిన వైల్డ్ కార్డ్స్ నామినేట్ చేశారు కదా, ఈ పాత వాళ్ళకు అసలు సపోర్టింగ్ ఏంది, బాండింగ్ ఏంది, ఏం మాట్లాడాలి ఏంటని వాళ్ళకి తెలియక, ఆ తేడా డిఫరెన్స్ తెలియక సతమతం అయిపోతున్నారండి. ఇంకొకటి సంజన గారితోన మాధురి మాట్లాడుతూ, నాకు ఎందుకో తనూజ న్యాచురల్గా అనిపిస్తుంది, నటిస్తలేదు అంటే, లేదు సీరియల్ ఆర్టిస్టు నటిస్తుంది కంప్లీట్గా, ఇలా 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 అని యాక్ట్ చేస్తున్నారు, నా నాటిగా చేస్తుందని చెప్తుంది కదా. మరి నిజంగా తనుజ కావాలని యాక్టింగ్ చేస్తున్నట్టుగా మీకు అనిపిస్తుందా, తన క్యూట్నెస్ నచ్చుతుందా, లేకపోతే తన నేచర్ నచ్చుతుందా అనేది కూడా కమెంట్ చేయండి. అయితే నైట్ కొన్ని డిస్కషన్స్ జరిగినాయి. ఆయుష, ఇమ్మాన్యుయల్ కొంతమంది కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు. బయట అసలు చూసినంత వరకు ఇమ్మాన్యుయల్ మీ గేమ్ బాగా అనిపించింది, ఇక్కడికి వచ్చాక ఎందుకు అంత కనపడలేదంటే, మరి మీరు అందరు ఏంటి ఎలా అనేది నాకు తెలుసుకోవాలి కదా, తెలుసుకున్నాకనే స్టార్ట్ చేస్తాను అన్నది. నెక్స్ట్ బాండింగ్స్ గురించి ఈ పవను రీతు ఎలా ఉందంటే, నువ్వు షోకి వచ్చావా లేదా ఆ అమ్మాయితో ఇట్లా ప్యాచప్ చేసుకోవడానికి పులిహోర కలపడానికి వచ్చావా అని ఓపెన్గానే అన్నది. నెక్స్ట్ తనుజ తనుజ గురించి కొన్ని హైలైట్ పాయింట్స్ చెప్పిందండి ఆయుష. తనుజ మాస్క్ వేసుకుంది భరణి ద దివ్య గేమ్లో ఈ మధ్యలో దూరడము, అది అతను ఇబ్బందిగా ఫీల్ అవడం, ఇవన్నీ మేము బయట నుంచి చూసినాం. ఇంకొకటి తనుజలో ఎక్కడ లేని ఒక క్యూట్నెస్ ఉంది, అది బాగా ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తుంది, కానీ ఊరికి అరుస్తుంది, ఏడుస్తుంది. నిజంగా ఆడియన్స్ ఇక్కడ నేను చేసిన వీడియోలో తనుజ ఫ్యాన్స్ ఎవరైనా చూస్తే నిజంగా మీకు తనుజలో క్యూట్నెస్ నచ్చి మీరు ఆమెకు సపోర్ట్ చేసి ఓట్ చేస్తున్నారు, లేకపోతే తన నేచర్, తన బిహేవియర్, తన పర్సనాలిటీ నచ్చి మీరు ఓట్ చేస్తున్నారు, అసలు తనకి మీరు ఎలా అడక్ట్ అయ్యారు, ఎలా కనెక్ట్ అయ్యారు అనేది మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. తనూజ అరుస్తుందన్న పాయింట్ మనం కూడా చాలాసార్లు చెప్పుకున్నాం, ఇది ఒక్కటే తనకు నెగిటివ్ అవుతుంది, ఇది తగ్గించుకోమన్నాం. కానీ ఈ గత రెండు వారాల నుంచి నిజంగా చాలా తగ్గించుకుందండి. ఇంకొకటి తనుజ చాలా స్ట్రాంగ్, శ్రీజ రీతు కూడా స్ట్రాంగ్, కానీ నేను అందరితో ఎందుకు పెట్టుకుంటాను, స్ట్రాంగ్ ఉన్న క్యాండిడేట్స్తోనే పెట్టుకుంటాను అని ఆయుష అంటుంది కదా. మరి ఇక్కడ శ్రీజ స్ట్రాంగ్ అని చెప్పిన ఈ మనిషి ఆయుష, మరి అక్కడ సుమన్ గారికి సపోర్ట్ చేసి శ్రీజకి ఎందుకు అక్కడ అన్యాయం చేసింది? కేవలము వీళ్ళ వల్ల శ్రీజ ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్ వెళ్ళిపోవడము నిజంగా అస్సలు మంచిగా అనిపించలేదు. ఈ విషయంలో మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ఫేర్ జరుగుతుంది, అందులో నేను ఉండను, ఇది సీరియల్ కాదు కదా అని ఆయుష చెప్తుంది. అక్కడ సాయి శ్రీనివాస్ కూడా వచ్చి యాడ్ అవుతారు. మీ బాండ్స్ వల్ల బాగా డ్యామేజ్ అవుతుందని అందరూ చెప్తున్నారు కదా, నిజంగా అలా డ్యామేజ్ అయితే వీకెండ్లో నాకు సరే చెప్తారు కదా, వైల్డ్ కార్డ్స్ చెప్పినంత డ్యామేజ్ అయితే ఏం లేదు. నిజంగా డ్యామేజ్ జరిగినట్టు మీకు అనిపించిందా లేదా కూడా మీ ఒపీనియన్ చెప్పండి. దివ్య కూడా వచ్చి యాడ్ అవుతుంది. నేను ఎక్కడ తనుజ అదే భరణి గారి గేమ్ ఎఫెక్ట్ కావాలని అనుకోలేదు, మరి తనుజ ఎందుకు ఎక్కడ కెమెరాల వెళ్ళి కెమెరాల దగ్గర వెళ్ళి చెప్పిందో అనేది, అంటే కంప్లీట్గా ఇక్కడ వీళ్ళందరూ చెప్పిన పాయింట్స్ వల్ల దివ్య కొంచెం తనుజ మీద నెగిటివ్ ఒపీనియన్తోనే ఉంది, అంటే కావాలనే మమ్మల్ని నెగిటివ్ చేస్తుంది తనుజ అని దివ్య అనుకుంటుంది. కానీ ఎక్కడ ఏ కెమెరాలతోనైతే తనుజ చెప్పినట్టుగా నేనైతే చూడలేదు. మీరు ఎక్కడైనా చూసారో చెప్పండి.
ఇంకోటి దివ్యకు ఎలిమినేషన్ అప్పుడే ఎలిమినేషన్ గండం అనేది స్టార్ట్ అయినట్టు ఉందండి. భరణి గారితో చెప్తుంది, ఈ వీకెండ్ నేను వెళ్ళిపోతే మీరు జాగ్రత్తగా ఉండండి, మంచిగా తినండి అని అప్పుడే అప్పగింతలు చెప్తుంది. భరణి గారు కూడా ఏదైనా జరగవచ్చు, ఇది బిగ్ బాస్ షో, సో నేను వెళ్ళినా కూడా మీరు అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరితో పెట్టుకోవద్దు, మంచిగా ఉండండి అని చెప్తుంది. ఇది అయినాక భరణి గారు సుమను దివ్య ఎలిమినేషన్ వరకు వెళ్ళిపోయింది. మరి ఇంత వీక్గా అంటే గేమ్లో ఈ వీక్ ఏం సపోర్ట్ చేసి తనను సేవ్ చేద్దామని గిట్ట ఆలోచిస్తున్నాడు భరణి గారు. నెక్స్ట్ ఇమాన్యుయల్ బా భరణి గారు బాండింగ్స్ మీద నిజంగా చాలా ఎక్కువ అవుతుంది. అంటే నేను మా అమ్మ ఉన్నాం కానీ మేము గేమ్లో పక్కకు పెట్టేస్తున్నాము, మీరు ఒక్కరు కాదు కదా ఇద్దరు, నాకు ఒకరు మీకు ఇద్దరు అయ్యేసరికి మీరు అది చేయలేకపోతున్నారు, అది కొంచెం చూసుకోండి అని. యాక్చువల్గా ఇమాన్యుయల్కి సంజనకి గట్టిగా ఇప్పటి వరకు ఎక్కడ రైవలరీ అనేది రాలేదు. వస్తే మరి ఆయన ఎలా డీల్ చేస్తాడనేది మనం రానున్న రోజుల్లో చూస్తాం. ఆల్రెడీ నామినేషన్ వీడియోలో చెప్పాను కదండి, భరణి గారిని సంజన నామినేట్ చేయనని చెప్పి మరి వచ్చి చేసింది. అందుకే అదొకటి హ్యూమానిటీ, ఈ టూ వర్డ్స్కి ఆయనకు ఫుల్ రేజ్ అయిపోయి హైపర్ అయిపోయాడు. నెక్స్ట్ ఇక్కడ Ritu Sanjana wild cards deal మాట్లాడుకున్నారు, ఆ విషయం కూడా ఆల్రెడీ చెప్పేశాను కదండి. ఇమాన్యుయల్కి రాము గేమ్ మీద ఫోకస్ వచ్చేసింది. అంటే నిజంగా మీకు అనిపించినంత చెప్పండి, రాము ఫస్ట్ ఉన్నట్టుగా ఇప్పుడు ఉన్నాడా? రాము గేమ్లో ఏమైనా చేంజ్ అనిపించిందా? కొంచెం చేంజ్ అయితే వచ్చింది, యాటిట్యూడ్, బిహేవియర్, మాట అన్నిట్లో వచ్చింది. అంటే తను సంచాలక ఎస్పెషల్ ఇద్దరు చేస్తున్నప్పుడు మంచి అయితే తన వరకు, చెడు అయితే ఇద్దరి మీద నెట్టేస్తున్నాడు. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అని అన్నాడు. ఇంకొకటి భరణి ఇమాన్యుయల్తో ఒక మాట అంటున్నాడు, మాధురి నాకు చెప్పింది నువ్వు ఎవరితో చెప్పకు, మీ అమ్మతో కూడా చెప్పకు. మాధురి గారు చెప్పారంట వన్ టూ ప్లేస్లో ఇమాన్యుయల్ భరణి గారు ఉంటారంట. అంటే వన్లో భరణి గారు, సెకండ్లో ఇమాన్యుయల్, మీ ఇద్దరికి రానున్న రోజుల్లో గట్టి ఫైట్ ఉంటుంది, మీరు ఇద్దరే ఉన్నారని చెప్పిందంట. నెక్స్ట్ థర్డ్లో అయితే తనుజ ఉంటుంది, పర్ఫార్మెన్స్ లేకుండా తను నెట్టుకుపోతుందని అంటున్నారు. నిజంగా తనుజ పర్ఫార్మెన్స్ ఉందా లేదా అండి, మాధురి గారు చెప్పినట్టు ఉందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఫోర్త్లో సంజన ఉంటుందంట, ఫిఫ్త్లో ఇప్పటివరకు అయితే కనపడలేదు, మేబీ కళ్యాణ్ వచ్చే ఛాన్స్ ఉందంట. భరణి గారు ఇక్కడ ఎందుకు మీరు ఆలోచించట్లేదండి, మాధురి గారు ఖచ్చితంగా మీతో గేమ్ ఆడుతున్నారు. వచ్చిన ఆమె చెప్పిన ఐదు స్థానాలు మీరే ఉంటే మరి వచ్చిన వైల్డ్ కార్డ్స్ ఎందుకు అలా వచ్చి అలా వెళ్ళిపోతారా? కాదు కదా, కొంచెం థింక్ చేయండి భరణి గారు. ఆ వన్ టూ పొజిషన్లో ఉన్నారని ఓ మీరు మీలో మీరు పొంగిపోయి ఉబ్బిపోకండి, కొంచెం థింక్ చేసి ఆడితే బాగుంటుంది. అండి అర్ధరాత్రి ముచ్చట్లు, వీటితో పాటు కొన్ని లీక్స్ అప్డేట్స్ ఇస్తానండి. కెప్టెన్ కంటెండర్ టాస్క్లు కూడా స్టార్ట్ అయినాయంట. ఇంకొకటి రీతుకు మా మాధురికి ఫుల్ ఫైర్ అయిందంట, ఎందుకు ఏంటనేది రానున్న వీడియోలో అప్డేట్ చేస్తానండి. అయితే పా ఇప్పుడు వచ్చిన కొత్త వైల్డ్ కార్డ్స్ అందరూ ఐదుగురు కెప్టెన్ కంటెండర్స్ అంట. పాత వాళ్ళలో మాత్రం సెలెక్ట్ చేసింది ఎవరెవరిని సెలెక్ట్ చేశారంటే తనుజ, సంజన, భరణి, దివ్య, సుమన్ గారిని సెలెక్ట్ చేశారంట. మరి ఇమాన్యుల్ కెప్టెన్ అయినందుకు సెలెక్ట్ చేయలేదా? డీమాన్ రెండు సార్లు అయినందుకు చేయలేదా? రీతు అసలు ఒక్కసారి కూడా కాలేదు కదా, మరి డీమాన్ రెండు సార్లు అయితే అది రీతు కౌంట్లోకి వేశారు. ఏందనేది అప్డేట్ రాగానే చెప్తానండి. వీళ్ళలో ఈ పాత వాళ్ళలో టాస్క్ పెడితే లాస్ట్లో ఉన్నది సుమన్, తనుజ అంట అండి. దానిలో మళ్ళీ తనుజ గెలిచింది. కొత్త వైల్డ్ కార్డ్స్ వచ్చిన ఫైవ్ మెంబర్స్, అలాగే పాత వాళ్ళలో గేమ్ పెట్టినాక గెలిచింది తనుజ. ఈ సిక్స్ మెంబర్స్ కెప్టెన్ కంటెండర్గా అయ్యారంట. మరి తనుజ గెలిచిందంటే ఈరోజు తనుజ ఆట ఫుల్ ఫైర్లో ఉన్నట్టుగా ఉందండి. మరి రానున్న అప్డేట్స్ చూద్దామండి. మరిన్ని అప్డేట్స్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి.